పరీక్షలు రాసే విద్యార్థుల ఉత్తీర్ణులయ్యేందుకు తల్లిదండ్రులు ఎలా బాధ్యత వహిస్తారో కార్యకర్తలు అటువంటి బాధ్యత చేపట్టాలని విశాఖ వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మి అన్నారు. సోమవారం గాజువాక నియోజకవర్గం అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ సారథ్యంలో సోమవారం వడ్లపూడిలో జరిగిన కార్యకర్తల సమావేశానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. కార్యకర్తలకు అండగా ఉండి వారి ఉన్నతికి సహకరిస్తామని చెప్పారు. విశాఖకు తలమానికమైన కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్న పిఎస్యూలు పబ్లిక్ సెక్టార్లో ఉంచేందుకు ఎంతవరకైనా పోరాడతామని ఆమె అన్నారు. గత 5 ఏళ్లలో గాజువాకలో జరిగిన అభివృద్ధి మున్ముందు కొనసాగాలంటే వైసీపీ గెలుపు అనివార్యమన్నారు. విశాఖపట్నం అభివృద్ధి, ప్రజల సమస్యలపై గతంలోనే తాను బొబ్బిలి, విజయనగరం ఎంపీగా ఉన్నప్పుడు పార్లమెంట్లో మాట్లాడానన్నారు. రాష్ట్ర భారీ పరిశ్రమల మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ గాజువాకలో మహిళలకు వైఎస్ఆర్సీపీ పక్షాన జగన్మోహన్ రెడ్డి పట్ల పూర్తి అనుకూలంగా ఉన్నారని చెప్పారు. పనిచేసే ప్రతి కార్యకర్తకు మంచి గుర్తింపిస్తామని చెప్పారు. తరతరాలుగా గాజువాక నియోజకవర్గ వర్గానికి సేవ చేసుకునే భాగ్యం కల్పిస్తున్నందుకు ప్రజలకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటారని చెప్పారు. 30 రోజులు నా కోసం కష్టపడి పనిచేయండి, మీకోసం 5 ఏళ్లు, మీకోసం మీ ఉన్నతి కోసం ప్రాణం పెడతారని ఆయన కార్యకర్తలకు ఉద్దేశించి చెప్పారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై వైఎస్ఆర్సీపీ వైఖరి ఎప్పటికీ మారదన్నారు.